గతంలో 2006 నుంచి 2010 వరకు, అలాగే 2019 నుంచి 2024 వరకు తుడా ఆదాయాన్ని బడ్జెట్ పెంచి ప్రతిష్టాత్మకంగా అభివృద్ధి చేయడంలో ఎంతో కృషి చేశామని, ఇందులో నాన్న తాను కూడా భాగస్వామ్యం అయ్యారని చంద్రగిరి వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి స్పష్టం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ రోజు తుడా గురించి అనేక విమర్శలు వస్తున్నాయని, వాటిలో ఏవీ నిజాలు కావని అన్నారు. మేము గతంలోనూ తుడా సంస్థపై విచారణ చేయాలని ముందుగా లేఖ రాయడం కూడా జరిగిందని తెలిపారు. మేము అధికారంలోకి రాకముందు 25 నుంచి 30 కోట్లు ఉన్న ఆదాయాన్ని 2024 వరకు టుడే ఆదాయాన్ని 420 కోట్లకు పెంచడం జరిగిందని తెలిపారు. తుడా అభివృద్ధిని పారదర్శకంగానే చేశామని తెలిపారు. తుడాను ఒక హోదా కాక ఒక బాధ్యతగా స్వీకరించి సేవలు చేశామని తెలిపారు. ఇందులో భాగంగానే తుడా సంస్థను టీటీడీకి లింక్ చేయడం జరిగిందని తెలిపారు. తుడాకు 41 మండలాలు, 9 నియోజకవర్గాలకు అనుసంధానం చేసి అభివృద్ధి పరచడం జరిగిందని తెలిపారు. సూరప్ప గార్డెన్స్లోని కొత్త భూమిని వేదాంతపురంలో 105 ఎకరాలకు కొని అభివృద్ధి చేయడం జరిగిందని తెలిపారు. ఇతరితర అనాదిగా ఉన్న భూములు కూడా కొనుగోలు చేసి డెవలప్మెంట్కు తీసుకోవడం జరిగిందని తెలిపారు. 10 నుంచి 15 కోట్ల వరకు ఖర్చు చేసి అభివృద్ధి చేశామని తెలిపారు. పంచాయతీలో రోడ్డు వేసి సుందరంగా తీర్చిదిద్దామని తెలిపారు. కొందరు పనికట్టుకుని విమర్శలు చేస్తే అందుకు న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
గత కొంతకాలంగా పులివర్తి నాని గారు, ఎమ్మెల్యే గారు తుడా మీద ఎంక్వైరీ చేస్తాం, ఇంకోటి చేస్తాం, ఇంకోటి చేస్తామని చెప్పి చాలా చోట్ల, చాలా సభల్లో, చాలా వేదికల్లో ప్రకటిస్తున్నారు. నిజంగానే ఇక్కడి నుంచి మీ అందరి ద్వారా నాని గారిని కూడా అడుగుతున్నాను, తుడా మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి మొట్టమొదటిగా డిమాండ్ చేసింది మా నాన్నగారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఎందుకంటే 2024లో ఎప్పుడైతే మేము దిగిపోయామో దాని తర్వాత నెలకో 15 రోజులకో నాన్నగారు ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు మేము గత 5 ఏళ్లలో చేసిన పరిపాలన ఏ విధంగా చేశామని చెప్పి మీరే ఎంక్వైరీ చేయండి అని చెప్పి ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా విజిలెన్స్ ఎస్పీ గారికి, తుడా వీసీ గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ మినిస్టర్ గారికి అందరికి కూడా లెటర్లు రాసి ఆ రోజు ఎంక్వైరీ చేయమని చెప్పడం జరిగింది. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము తుడాని ఒక హోదాగా ఎప్పుడూ చూడలేదు. అదొక బాధ్యత, ప్రజలు మనకిచ్చిన బాధ్యత, జగనన్న మనకిచ్చిన బాధ్యత, దాన్ని మనం ఇంకా బాగా చేయాలి, ప్రతి పల్లిని డెవలప్ చేయాలని ఒక ఉద్దేశంతో మనం తుడాకి సేవ చేయడం జరిగింది. దానికి మీ అందరికీ తెలుసు ఎంత కష్టపడినామో తుడాలో అభివృద్ధి చేయడానికి ఏ విధంగా ఏ విధంగా మనందరం కూడా కష్టపడినాం, ఏ విధంగా నాన్నగారు కష్టపడినారో ఇక్కడ ఉండే పెద్దలందరికీ కూడా తెలుసు. మేము చేసిన మంచి జనాల్లోకి పోతుందని చెప్పి ఎంక్వైరీ చేయమని చెప్పింది మేమే, చేయాలని కోరుకునేది కూడా మేమే. కానీ కొన్నిసార్లు కొంతమంది ప్రెషర్ల వల్ల కావచ్చు, ఇంకో దాని వల్ల కావచ్చు, తప్పకుండా కుట్రపూరితంగా ఏదైనా చేయాలని చెప్పి మీరు ఆలోచిస్తే తప్పకుండా మాకు కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించి తప్పకుండా ఆ విధంగా కుట్రపూరితంగా చేసే వాళ్ళ మీద కూడా తప్పకుండా మేము కూడా న్యాయస్థానంలో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేలాగా ముందుకు వెళ్తామని కూడా ఇక్కడ నుంచి తెలియజేస్తున్నా.